మిత్రులందరికీ నమస్కారం. EPFO ఖాతాదారులకు గుడ్ న్యూస్డబ్బులు అకౌంట్లోకి అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది, చూసేద్దాం. అయితే పిఎఫ్ ఖాతాదారులకు ఈపీఎఫ్ఓ గొప్ప శుభవార్త చెప్పింది. త్వరలో విప్లవాత్మకమైన మార్పులు తెచ్చేందుకు ఈపీఎఫ్ఓ సిద్ధమవుతుంది. యూపీఐ ద్వారా పీఎఫ్ డబ్బులను నేరుగా బ్యాంక్ ఖాతాలోకి బదిలీ చేసుకునే సౌకర్యం అందుబాటులోకి తీసుకురానున్నట్లు కార్మిక మంత్రిత్వ శాఖ వర్గాలు వెల్లడించాయి. దేశవ్యాప్తంగా ఉన్న సుమారు 8 కోట్ల మంది ఈపీఎఫ్ఓ ఖాతాదారులకు ఇది గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు. ఈపీఎఫ్ ఖాతాదారులకు కేంద్ర ప్రభుత్వం త్వరలోనే విప్లవాత్మక మార్పులు తెచ్చేందుకు సిద్ధమవుతుంది. ఈ కొత్త అప్డేట్ మూలంగా పీఎఫ్ ఖాతాదారులకు ఎంతో ఉపయుక్తంగా ఉంటుంది. పీఎఫ్ విత్డ్రా విషయంలో గతంలో తీసుకున్న నిర్ణయాలకు అనుగుణంగా ప్రస్తుతం అనేక మార్పులకు రంగం సిద్ధం చేస్తుందని కేంద్ర మంత్రిత్వ శాఖ మంత్రి చెప్పారు. కాగా యూపీఐ ద్వారా పీఎఫ్ డబ్బులను నేరుగా బ్యాంక్ ఖాతాలోకి బదిలీ చేసుకునే సౌకర్యం అయితే ఏప్రిల్ 1 నుంచి అందుబాటులోకి రానుందని కార్మిక మంత్రిత్వ శాఖ వర్గాలు వెల్లడించాయి. ఈ వ్యవస్థను సజావుగా అమలు చేసేందుకు ఈపీఎఫ్ఓ అవసరమైన సాఫ్ట్వేర్ మార్పులు కూడా చేస్తుంది. ఈ కొత్త పద్ధతి ప్రకారం ఈపీఎఫ్ మొత్తంలో కొంత భాగం మినహా మిగతా మొత్తం వాటాను చందాదారులు తమ బ్యాంక్ ఖాతా ద్వారా యూపీఐ ద్వారా సెకండ్లలో మీ బ్యాంక్ ఖాతాలోకి బదిలీ చేసుకోవచ్చు. అత్యవసర వైద్య ఖర్చులు లేదా చిన్న చిన్న అవసరాల కోసం ఇది ఎంతో ఉపయోగపడుతుంది. ఇప్పటికీ ఆటో సెటిల్మెంట్ విధానంలో విద్య, ఆరోగ్యం, వివాహం, గృహ నిర్మాణం వంటి అవసరాల కోసం చేసుకునే క్లెయిమ్లను 3 రోజుల్లోనే పరిష్కరించుకున్నారు. అయితే ఈ విధానంలో 1,00,000 నుంచి 5 లక్షల వరకు విత్డ్రా చేసుకునే అవకాశం ఉంది. కొత్త విధానం.